ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం దుర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాకచూనే పుండ్రక్షపాచాం భుజ పుష్పబాణాం మస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం విద్యానం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకునేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిహేలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాకచూనే పుండ్రక్షపాచాం భుజభుష్పబాణాం నమస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. జై శ్రీమన్నారాయణ. ఈరోజు కార్యక్రమంలో భాగంగా మరి మేషాది మీన పర్యంతం అనగా ద్వాదశ రాశుల వారికి ధనయోగాలు మరి కలగాలంటే ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఏ విధమైనటువంటి దేవతార్చన చేసుకున్నట్లయితే బాగుగా ఉంటుంది, ఏ విధమైనటువంటి హోమ ప్రక్రియలు కానివ్వండి, దానాదులు కానివ్వండి, విశేషమైనటువంటి ప్రక్రియలు కానివ్వండి, ఏవి చేసుకుంటే ఈ మేషాది మీన పర్యంతం పన్నెండు రాశుల వారికి ఏ విధంగా బాగుగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఏమిటి ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి మేషాది మీన పర్యంతము మరి ధనయోగాలు కలగాలంటే ఏ విధమైనటువంటి రాశితత్వ ఆధారంగా గ్రహ రాష్ట్రాధిపతి అయినటువంటి గ్రహాలు కూడా అనుకూలంగా ఉండాలి. అవి ఆ రాష్ట్రాధిపతి అంటే మనము ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఏమిటి, మేషరాశాదికి కుజుడు అధిపతి కాబట్టి దాని పూర్వకంగా కుజుడు యోగకారకంగా మారాలంటే ఏ విధమైనటువంటి మరి పరిహారాలు పాటించాలి, మరి దానికి ఉపయుక్తమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితాలు కలగాలంటే ఏం చేయాలి అనేటువంటిది. అలాగే మరి ఆకస్మిక ధనయోగాలు కలగాలంటే, అలాగే మరి విపరీతమైనటువంటి ధనయోగం కలగాలంటే మేషాది మీన పర్యంతము వివిధ రాశుల వారికి యోగకారకమైనటువంటి ఫలితాలు పొందాలంటే ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించాలి అనేటువంటివి ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఆకస్మిక ధనయోగము అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మంచి పురోభివృద్ధి సాధించడానికై గనక చూసుకున్నట్లయితే పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రముతో ఏమిటి హోమము అనేటువంటిది జరిపించినట్లయితే ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. ఆ హోమము చక్కగా ఏమిటి బిల్వపత్రములతో చేసుకున్నట్లయితే ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా ఈ హోమ ప్రక్రియ చేసుకునేటటువంటి అప్పుడు శ్రీ సూక్తంతో కూడా హోమం అనేటువంటిది జరిపించినట్లయితే చాలా యోగకారకంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా అమ్మవారికి హోమం జరిపించేటువంటి రోజున తప్పకుండా ఏమిటి దానిమ్మ గింజలతో హోమం అనేటువంటిది జరిపించండి. మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రం అనేటువంటిది తప్పకుండా బిల్వ పత్రములతో, అలాగే మీకు ఇంకా దొరికినట్లయితే తామర పువ్వులతో, దానిమ్మ గింజలతో, ఈ మూడు ద్రవ్యములు కూడా వాడి అమ్మవారి యొక్క మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూలమంత్ర హోమం చేసినట్లయితే చాలా యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. అలాగే వీటితో పూర్వకంగా మరి ధనాధిపతి ఎవరయ్యా అంటే కుబేరుడు కదా, కాబట్టి లక్ష్మీ కుబేర పాశుపత మూలమంత్ర హోమం కూడా నిర్వహించినట్లయితే మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి రుణబాధలు తొలగిపోతాయి. ఆకస్మిక ధనయోగము తప్పకుండా కలుగుతుంది. అలాగే వీటితో పాటుగా తక్షణమే ఆకస్మిక ధనయోగం కలగడానికై స్వర్ణాకర్షణ కాలభైరవ మూలమంత్ర హోమం కూడా నిర్వహించినట్లయితే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. అయితే ముఖ్యంగా లక్ష్మీ కుబేర అలాగే మహాలక్ష్మీ మూలమంత్ర హోమం నిర్వహించడానికై శుక్రవారం రోజున నిర్వహించండి. అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవ మూలమంత్ర హోమము గనక చూసుకున్నట్లయితే ఆదివారము లేదా అమావాస్య, అష్టమి, నవమి తిథులలో గనక చేసుకున్నట్లయితే ఆకస్మిక ధనప్రాప్తి అనేటువంటిది కలగడము, అలాగే విశేషమైనటువంటి ధనాభివృద్ధి కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ద్వాదశి రాశుల వారు అందరూ కూడా చక్కగా యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆకస్మిక ధనయోగము, అలాగే ధనపరమైనటువంటి విషయాలలో, ఆర్థికపరమైనటువంటి విషయాలలో మంచి పురోభివృద్ధి సాధించాలి అని కనుక చూసుకున్నట్లయితే వాటికి పరిహార మార్గములు ఏమిటి అనేటువంటిది వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి తులారాశి వారు ఏ నక్షత్రాలు వాడుతున్నారయ్యా అంటే చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వారు కలిసి తులారాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరు మంచి ప్రతిభావంతులు, దేహారోగ్యం కలిగినటువంటి వారు, వీరికి మరి సూక్ష్మ బుద్ధి కలిగినటువంటి వారిగా చెప్పుకోవచ్చును. అలాగే స్వయం కృషితో చాలా అభివృద్ధిలోనికి వచ్చేటువంటి వారు, అలాగే కళల యందు మంచి ఆసక్తి కలిగినటువంటి వారు, ధనవంతులు, గుణవంతులు, వ్యాపారం నందు నైపుణ్యం అనేటువంటిది ఎక్కువగా కలిగినటువంటి వ్యక్తులు. వీరు మంచి ఆ ఏమిటి విదేశీ యానం చేయడానికి, అలాగే వివిధ రకాల ప్రాంతములు తిరిగి ధన సముపార్జన చేసేటువంటి వారిగా వీరిని చెప్పుకోవచ్చు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. అలాగే వీరికి వివిధ కళారంగాలలో కూడా మంచి ప్రావీణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ తులారాశి వారిని చెప్పుకోవచ్చును. వీరికి మరి విశేషంగా ధనయోగాలు కలగాలి, ఆర్థికపరమైనటువంటి విషయాలలో మంచి పురోభివృద్ధి సాధించాలి అని కనుక చూసుకున్నట్లయితే తులారాశికి అధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండి తీరవలసిందే. కాబట్టి ఈ తులారాశి వారు ముఖ్యంగా ఏమిటి, శుక్రగ్రహారాధన చేసుకోవడం చాలా ముఖ్యమైనటువంటిది. శుక్రుడికి శుక్రవారం ప్రీతికరమైనటువంటిది. ఈ శుక్రవారం రోజున ఏమిటి, చక్కగా శుక్రుడికి ప్రీతికరమైనటువంటి తెల్లని రంగు గల ఏమిటి వస్త్రములు శుక్రగ్రహానికి సమర్పించి, తెల్లని రంగు గల పుష్పాలతో శుక్రగ్రహానికి అర్చించి, అలాగే మరి చక్కగా ఆవునేతితో దీపారాధన చేసుకొని షోడశోపచార పూజ నిర్వహించి ఆ రోజున ఒక పూట భోజనం చేస్తూ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకొని శుక్రగ్రహ ధ్యాన శ్లోకాన్ని ఆ రోజు పఠించడం పూర్వకంగా మంచి ధనయోగం కలుగుతుంది. అలాగే బొబ్బర్లతో కూడినటువంటి ప్రసాదము ఏదైనా మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ ప్రాంగణంలో ప్రసాద వితరణ చేసినట్లయితే, అలాగే తెల్లని రంగు గల వస్త్రాలు పేదలకు కానివ్వండి, బ్రాహ్మణులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి మరి వితరణ చేసినట్లయితే చక్కటి యోగకారకమైనటువంటి ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మంచి చక్కటి పురోభివృద్ధి తప్పకుండా సాధిస్తారు. అలాగే ఇక ఈ శుక్రవారం రోజున విశేషంగా మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం యోగకారకమైనటువంటిది. అలాగే ఈ మరి తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఇష్టదేవత కులదేవత ఆరాధన అనేటువంటిది తప్పకుండా విడవకుండా ప్రతినిత్యం కూడా ఆరాధన చేసుకోవడం పూర్వకంగా ఎవరైతే ఈ తులారాశిలో వారు ఉన్నటువంటి వారు ఉన్నారో కులదేవత ఇష్టదేవత ఆరాధన ప్రతినిత్యం అనుసంధానం చేస్తూ ఉంటారో, ఆరాధన చేస్తూ ఉంటారో వారికి తప్పకుండా ఆర్థికపరమైనటువంటి రుణ బాధలు తొలగిపోతాయి. ఆకస్మిక ధనయోగం తప్పకుండా కలిగేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా సఫర్ అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ముఖ్యమైనటువంటి విషయము ఏమిటి అనగా ఆకస్మిక ధనయోగము కలగాలంటే, అలాగే ధనయోగాలు మన అన్ని రాశుల వారికి అలాగే మరి మనకి కలగాలి అని చెప్పి అనుకున్నట్లయితే కొన్ని శాస్త్రంలో చెప్పబడినటువంటి విషయాలు ఏమిటి అంటే, ముఖ్యంగా ప్రతి నిత్యమును కూడా కులదేవత ఆరాధన అనేటువంటిది విశేషంగా చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇష్టదేవత ఆరాధన అంటే తమకు ఇష్టమైనటువంటి దేవీ దేవత ఆరాధన అనేటువంటిది ప్రతి నిత్యము కూడా అనుసంధానం చేసుకుంటూ ధూప దీప నైవేద్యములు ప్రతి నిత్యము కూడా చేసుకున్నట్లయితే ప్రతి రాశి వారికి కూడా యోగకారకమైనటువంటి ఫలితములు, ధనయోగములు అన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటాయి. అలాగే కలౌ వెంకటేశ్వర అనేటువంటి శాస్త్రవచనం ప్రకారము ఏమిటి, ముఖ్యంగా కలియుగంలో మిక్కిలి ప్రత్యక్షమైనటువంటి దైవము వెంకటేశ్వర స్వామి వారు. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఏమిటి అనగా ప్రతి శనివారమును కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటమును ఉంచి చక్కగా స్వామివారికి తులసి దళములతో ఏమిటి మరి అర్చన గావించి ఒకటి తులసి దళ మాల అనేటువంటి స్వామివారికి ఏర్పాటు చేసి ఆవు నేతితో దీపారాధన అనేటువంటిది గావించి మరి సుగంధ పుష్పములతో స్వామివారికి అర్చన అనేటువంటిది నివేదించి మరి చక్కగా స్వామివారికి షోడశోపచారములతో గనక పూజించినట్లయితే విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. అలాగే స్వామివారికి వెంకటేశ్వర స్వామి వారికి ఎవరైతే ఆర్థిక రుణ బాధలతో పీడింపబడుతున్నారో, అలాగే ఎవరికైతే ధనయోగము కలగాలని చెప్పి ఆశిస్తున్నారో స్వామివారికి చక్కగా ఏమిటి అనంటే వెంకటేశ్వర స్వామి వారికి ఒక తెలుపు వస్త్రము తీసుకొని దాన్ని చక్కగా ఏమిటి పసుపు కలిపిన నీళ్ళల్లో ఉంచి దాంట్లో కాస్త ఏమిటి పచ్చకర్పూరం కలిపి అందులో ఏమిటి కాస్త తడిపేసి చక్కగా మరి అందులో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, అలాగే రెండు ఖర్జూరములు, రెండు ఒక్కలు, రెండు పసుపు కొమ్ములు, మీ యథాశక్తి దక్షిణ అంటే ఏమిటి ఒక వంద ఒక్క రూపాయి కానివ్వండి, ఐదు వందల ఒక రూపాయి కానివ్వండి, వెయ్యిన్న ఒక రూపాయి కానివ్వండి, అందులో ఉంచి చక్కగా దాన్ని ముడి వేసుకొని స్వామివారి యొక్క ఆ ముడుపు కట్టినటువంటి ఆ వస్త్రమునకు చక్కగా తిరునామం అనేటువంటిది పెట్టి తొమ్మిది శనివారములను కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఏమిటి ఆ చిత్రపటం దగ్గర దీపారాధన చేసుకుంటూ దీనికి కూడా షోడశోపచార పూజములు అనేటువంటి చక్కగా జరిపించినట్లయితే మీ యొక్క ధనపరమైనటువంటి విషయాలలో యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. ఆర్థిక పరమైనటువంటి రుణ బాధలు తప్పకుండా తొలగిపోతాయి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మంచి చక్కటి యోగకారకమైనటువంటి ఫలితము పొందుతారు. అలాగే ఈ తొమ్మిది శనివారములు చేసుకున్నటువంటి పిదప ఎవరైనా మరి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో హుండీలో వేసినట్లయితే, లేదా ఎవరైనా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వెళ్ళినట్లయితే, వారికి ఇచ్చి పంపించినట్లయితే, ఆ హుండీలో వేసినట్లయితే మీ యొక్క కోరిక తప్పకుండా సఫలీకృతం అవుతుంది. అలాగే ఇక ఆకస్మిక ధనయోగములు, మంచి ధనయోగము కలగాలి అని అంటే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలంటే శుక్రవారం చేయాల్సినటువంటి ప్రక్రియ కూడా ఒకటి ఉంది అన్ని రాశుల వారు. ఏమిటనగా ప్రతి శుక్రవారమును కూడా చక్కగా అభ్యంగన స్నానమును ఆచరించి మరి ప్రాతకాలంలో నిద్రలేచే స్నాన సంధ్య అనుష్ఠానం చేసుకొని చక్కగా అమ్మవారికి ఏమిటి మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా బిల్వ పత్రములతో అర్చించి ఆవు నేతితో ఎర్రని ఒత్తితో మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా దీపారాధన చేసుకోవాలి. అలాగే గులాబీ పూలతో కానివ్వండి, ఎర్ర మాందార పూలతో కానివ్వండి మహాలక్ష్మి అమ్మవారిని అర్చన చేయండి. ఇలా తొమ్మిది శుక్రవారములను కూడా చేయండి. ఈ విధంగా చేసినట్లయితే యోగకారకమైనటువంటి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ తొమ్మిది శుక్రవారములను కూడా కనకధారా స్తోత్ర పారాయణం చేసుకోవడం పూర్వకంగా యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. అలాగే ఈ ప్రతి శుక్రవారమును కూడా తొమ్మిది శుక్రవారములను కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రము ఏమిటి అనగా ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః అనేటువంటి ఈ యొక్క మహామంత్రాన్ని స్మరించుకుంటూ చక్కగా కుంకుమార్చన చేస్తూ ఉండండి ఒక నూట ఎనిమిది సార్లు. ఈ విధంగా చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి ఫలితములు తప్పకుండా పొందుతారు. అలాగే ఈ శుక్రవారమును తప్పకుండా ఏకభుక్త భోజనము చేయండి. అలాగే శనివారం విడవకుండా పఠించవలసినటువంటి నామజపం కూడా ఉంటుంది. ఏమిటి, వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసుకోమని చెప్పినాను కదా, వారి యొక్క ఆ మూల మంత్రం ఏమిటి అనగా చక్కగా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క గాయత్రి నామం ఉంటుంది కదా, గాయత్రి ఏమిటి మూలమంత్రం ఉంటుంది కదా, దాన్ని జపించుకున్నట్లయితే బాగుగా ఉంటుంది. ఏమిటి, ఓం నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్ అనేటువంటి నామాన్ని ఏమిటి ఆ తొమ్మిది శనివారములను కూడా చక్కగా పఠించుకుంటూ మీరు చక్కగా పూజ చేసుకున్నట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం, ఇటు చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటిది చక్కగా మీకు లభిస్తుంది. అలాగే మరి ముఖ్యంగా ప్రతి శుక్రవారమును కూడా ఈ మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రముతో పాటు ఒక ఇరవై ఏడు సార్లు కూడా కుంకుమార్చన చేసేటువంటి ఒక మహా శక్తివంతమైనటువంటి మూలమంత్రం కూడా ఉంది. అది ఏమిటి అనగా ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం అనేటువంటి నామాన్ని ప్రతి శుక్రవారమును కూడా ఇరవై ఏడు సార్లు మరి అమ్మవారి యొక్క డాలర్ కానీ పెట్టుకొని, అలాగే అమ్మవారి యొక్క ఆ రూపం ఏదైనా ఉన్నా సరే ఆ కుంకుమార్చన ఇరవై ఏడు సార్లు కనుక ఈ మంత్రంతో చేసినట్లయితే మరి అందరికీ కూడా ఆకస్మికమైనటువంటి ధనయోగము, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా అనుభవిస్తారు.